Welcome to DNB news. Bhadradri Kothagudem జిల్లా అశ్వారావుపేట మండలం మల్లాయగూడెం పంచాయతీలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిగా సంగం వెంకటమ్మ మాట్లాడుతూ, మీ అమూల్యమైన ఓటు బాలు గుర్తుపై ఓటు వేసి నన్ను గెలిపిస్తే ముందుగా తాగునీటి సమస్యల పరిష్కారం, ప్రతి ఇంటికి తాగునీటి సరఫరా, పాత పైప్ లైన్లు మరమ్మతు, అవసరమైతే కొత్త పైప్ లైన్స్ ఏర్పాటు చేస్తాం. రహదారుల అభివృద్ధి, అన్ని వీధుల్లో సీసీ హ్యాండ్ బీటీ రోడ్లు ఏర్పాటు చేస్తాం. అన్ని వీధుల్లో రాత్రి సమయంలో వీధి లైట్లు ఏర్పాటు, ప్రతిరోజు వెలిగేలా చూడడం, గ్రామాల్లో ప్రతిరోజు శుభ్రత మరియు తడి పొడి చెత్త సేకరణ, డ్రైనేజీ లైన్లు మరమ్మతులు మరియు శుభ్రత. ముఖ్యమంత్రి ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు: 1 మహిళలకు ఉచిత బస్సు, 500కే గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల కరెంటు ఫ్రీ, డ్వాక్రా మహిళలకు వడ్డీ లేని రుణాలు, ఇలాంటి పథకాలు ఎన్నో ప్రభుత్వం చేసుకుంటూ వెళ్తుందని అందరూ ఆలోచించాలని, అలాగే అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లులను మనం ఎమ్మెల్యే జారే ఆదినారాయణతో మాట్లాడి ఇప్పిస్తానని హామీ ఇస్తున్నానని, మీ అమూల్యమైన ఓటు బాలు గుర్తుపై వేసి నన్ను మా వార్డు సభ్యులను గెలిపించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.
అశ్వారావుపేట మండలం మల్లాయిగూడెం పంచాయతీ కాంగ్రెస్ తరఫున సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. పార్టీ తరఫున గెలిచిన తర్వాత ఆడవాళ్ళకి బస్ ఫీజు పెట్టారు. 200 యూనిట్లు ఫ్రీ, గ్యాస్ బండ్లు కూడా ఫ్రీగా ఇచ్చారు. రైతులకి రుణమాఫీ,
చెప్పు.
డ్వాక్రా మహిళలకి వడ్డీ లేని రుణాలు, మహిళలకి వడ్డీ లేని రుణాలు. బాలు గుర్తు సంగం వెంకటమ్మ బాలు గుర్తుకి ఓటేయండి. నన్ను గెలిపిస్తే, ఓటేసి గెలిపిస్తే మంచినీళ్ళు ప్రతి ఇంటికి అందించేలా చేస్తాం. తడి చెత్త పొడి చెత్త సేకరిస్తామండి. రోజు రోజు వీధి లైట్లు వెలిగేలాగా చూసుకుంటాం. పింఛన్లు వచ్చే ఏర్పాటు కూడా చేస్తారు. రేషన్ కార్డులు వచ్చేలాగా చేస్తామండి. ఎవరైనా నా దగ్గరికి వస్తే నేను చేతనైంది నేను చేస్తా.
దేనికి?
ఎమ్మెల్యే గారి దగ్గరికి తీసుకెళ్తా.
అశ్వారావుపేట మండలం మల్లాయగూడెం గ్రామ పంచాయతీ నుంచి మేము కాంగ్రెస్ తరఫున మా ఆవిడని పోటీ చేయిస్తున్నాం. అయితే గ్రామంలో గ్రామ వార్డు మాది బాలు గుర్తు. మమ్మల్ని గెలిపిస్తే గ్రామానికి అవసరమైన అభివృద్ధిని చేస్తాం. మంచినీటిని, వీధి లైట్లను, డ్రైనేజీలను, ఇంకా గ్రామానికి సంబంధించిన చిన్న చిన్న విషయాలు ఏ అవసరం వచ్చినా మేము చేసి పెడతాం. అట్లాగే మా దృష్టికి తీసుకొస్తే మా వల్ల కాకపోతే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి దాన్ని ఎమ్మెల్యే గారి దృష్టిలో తీసుకెళ్ళి మేము చేసి పెడతాం ప్రతి అవసరాన్ని మాకు వీలైన దాన్ని. అట్లే అర్హులైన వారికి రేషన్ కార్డులు కానీ, అట్లే ఇందిరమ్మ ఇళ్ళు కూడా అర్హులైన వారికి ఇందిరమ్మ ఇళ్ళు కూడా మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇప్పిస్తాం. ఇంకా గ్రామానికి సంబంధించిన ఏ విషయాన్నైనా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాం. అది మేము అభివృద్ధి చేస్తాం మల్లాయగూడెం గ్రామ పంచాయతీని. అలాగే మా తరపున పోటీ చేసిన వార్డు నెంబర్లను కూడా గెలిపిస్తే వార్డు నెంబర్ల ద్వారా కూడా వార్డులో ఏ సమస్య అయితే అవసరం ఉందో మేము తెలుసుకొని దాన్ని కూడా మేము చేసి పెట్టగలుగుతాం. మీ అమూల్యమైన ఓటు గుర్తును బాలు గుర్తు మీద వేసి మమ్మల్ని గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాము.